సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక బీసీ రోడ్ లో ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో జరుగుతున్న మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసినటువంటి ప్రతి రక్తదాతకి ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున, అలాగే వందే భారత్ బ్లడ్ బ్యాంక్ తరఫున, అలాగే అన్ని ఎన్జిఓస్ తరఫున ముందుగా కృతజ్ఞతలు మరియు అభినందనలు తెలియజేసుకుంటున్నాం. సాధారణంగా రక్తదాన శిబిరాలు అందరూ నిర్వహించడం సర్వసాధారణం. కానీ ఈ రక్తదాన శిబిరానికి ఒక ప్రత్యేకత ఉంది. గత 2 నెలలుగా ఏదో అయ్యప్పమాల దీక్ష చేసినట్టు ఈ ఏఎన్ఆర్ అలాగే ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ మిత్ర బృందం అంతా కూడా ఎన్నో అవేర్నెస్ కార్యక్రమాల ద్వారా, ఎన్నో అవేర్నెస్ వీడియోల ద్వారా, అలాగే వివిధ సామాజిక మాధ్యమాల ద్వారా సమాజంలో ఒక బలమైన ముద్రని వాళ్ళు ఒక అవేర్నెస్ ని ఈ కార్యక్రమం ద్వారా తీసుకురావడం జరిగింది. దాని ఫలితంగానే ఈరోజు ఇప్పుడు మధ్యాహ్నం 2 గంటలకే 300 యూనిట్లకు పైగా ముందుకు వచ్చి రక్తదాతలు రక్తదానం చేయడం జరిగింది. తరానికి తరానికి వారధి రక్తం, తరతరాలు నిలిచిపోయేదే మానవత్వం. దానికి సంకేతమే ఈరోజు ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో జరిగిన ఈ రక్తదాన శిబిరం. ఈ కార్యక్రమాలు ద్వారా ఎంతో మందికి అండగా నిలుస్తున్న ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ కి, అలాగే అన్ని ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన మిత్ర బృందం అందరికీ, అలాగే అన్ని పొలిటికల్ పార్టీస్ కి, అన్ని ఎన్జిఓస్ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఏఎన్ఆర్ మాట్లాడుతున్నాను. గత 3 నెలలుగా మేము చాలా మంది సెలబ్రిటీలను కానీ ఎంతో మంది ప్రముఖ నాయకులను కానీ కలిసి మనం బ్లడ్ మా చుట్టుపక్కల గ్రామంలో ఎవరు బ్లడ్ లేకుండా చనిపోకూడదని సంకల్పంతో మేము ఏంటి అవేర్నెస్ చేయడం జరిగింది. మేము తోపుడు బళ్ళతో మా కుర్రవాళ్ళు ప్రచారం చేశారు. అలాగే సైకిల్ తొక్కుతూ కూడా ప్రచారం చేశారు. చిన్నపిల్లలకి, కాలేజీలకి, IT students అందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్ చేశాము. ఈ రోజు ఇంత కష్టపడడానికి కారణం నా ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ కుర్రవాళ్ళే. వాళ్ళు లేకపోతే నేను లేను ఎప్పుడు. తర్వాత మా గాజువాక ఎన్జిఓస్ కుర్రవాళ్ళు కూడా నాకు సపోర్ట్ చేశారు. అలాగే నా స్నేహితులు, శ్రేయభిలాషులు అందరూ సపోర్ట్ చేస్తేనే ఇంత గ్రాండ్ గా సక్సెస్ అయింది. ఆర్థిక పరంగా ఏబిసి స్వరూప్ గారు, సురేష్ రాజు గారు, ఈ బ్యానర్ మీద ఉన్న అందరూ కూడా ప్రతి ఒక్కరు ప్రముఖులు హెల్ప్ చేస్తేనే ఈ కార్యక్రమం ఇంత గ్రాండ్ గా సక్సెస్ అయింది. వీళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎల్లప్పుడూ వీరందరూ సపోర్ట్ మాకు ఉండి ఇంకా ఎంతో మందికి సర్వీస్ చేయాలని, రక్తం లేకుండా ఎవరు చనిపోకూడదనే సంకల్పంతో ఈ రోజు ఇంత భారీ ఎత్తు క్యాంపును చేయడానికి కారణం జరిగింది. ఎందుకంటే గత కొన్నేళ్లుగా ఎన్నో సంవత్సరాల నుంచి మా ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ కి ఒకే వ్యక్తి, మేము ఎవరి దగ్గర అడగలేదు, అతనే మాకు మేము క్యాంపు చేయమని కూడా ఏ రోజు మమ్మల్ని అడగలేదు. కానీ ఒక మెసేజ్ పెడితే సర్వీస్ చేయడమే తప్ప ఏ రోజు తమ్ముడు నువ్వు చేయరా, బాగా చేయగలగలను కూడా ఏ రోజు అతను చెప్పలేదు. సర్వీస్ అందించడమే నాకు మనసులో కల్పించి మనం తీసుకోవడమే కాదు ఇవ్వడం కూడా నేర్చుకోవాలి. నేను ఇవ్వడమే కాకుండా 10 మందితో ఇప్పించాలని సంకల్పంతోనే ఈ క్యాంప్ ఇంత గ్రాండ్ గా చేయడం జరిగింది. దీనికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇలా ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ వారు ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం, అందులో మమ్మల్ని అందరినీ గుర్తించి ట్రాన్స్జెండర్ అనే ఇంగిత భావం అనే లేకుండా, చులకన లేకుండా మమ్మల్ని కూడా ఇంటికి వచ్చి అక్క నువ్వు రావాలి అని చెప్పి నన్ను తమ్ముడు పిలిచాడు. ఆ తమ్ముడికి ముందు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి మంచి ఆలోచనలు రావడం చాలా తక్కువ మందికే వస్తది. ఇలాంటి మంచి ఆలోచనలు చేయాలి అని చాలా మంది హాస్పిటల్లో కూడా బ్లడ్ అది దొరక చాలా ఇబ్బందులకి గురవుతున్నారు. ఇలాంటి ఆలోచన వచ్చి చాలా మందికి ఎటువంటి ఆపరేషన్ అయినా, ఎటువంటి ఏదైనా రక్తం అవసరం వచ్చినప్పుడు ఇలాంటి ఒక బ్లడ్ క్యాంప్ అనేది పెట్టి ఇతనికి ఆ థాట్ వచ్చి ఇలా హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారాగా చేయాలని రావడం చాలా గొప్ప విషయం. ఇలా అందరినీ ఇన్వైట్ చేసి బ్లడ్ క్యాంప్ పెట్టడం అనేది చాలా ఆనందంగా మాకు అనిపించింది. ఇందులో మమ్మల్ని ఇన్వైట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు నేవీ డే సందర్భంగా మన గాజువాక నియోజకవర్గం బీసీ రోడ్ లో మన ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఈరోజు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మెగా రక్తదాన శిబిరం గత 2 నెలలుగా సోషల్ మీడియా ద్వారా మరియు లఘు చిత్రాల ద్వారా ప్రజలకి మరి యువతకి 60 సంవత్సరాలు 18 సంవత్సరాలు ఎవరైనా ముందుకు రక్తం ఇవ్వచ్చిన అవగాహన గురించి మరి ఏఎన్ఆర్ టీం అంతా చాలా కష్టం ఈరోజు కనబడ్డది. సుమారు ఇప్పటి వరకు సుమారు 2 గంటల 300 యూనిట్లు పైగా రక్తం సేకరించడం జరిగింది. ఇంకా 5 గంటల వరకు ఈ రక్తదాన శిబిరం కంటిన్యూ అవుతుంది. ఎవరైనా రక్తం ఇవ్వాలనుకుంటే పాల్గొనండి. ఇదే విధంగా గత 5 సంవత్సరాల నుంచి ఏఎన్ఆర్ హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో ఓన్లీ రక్తం అందుగా ఎవరు చనిపోవడం దృఢ సంకల్పం అతను ఎన్నో రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి ఆపదలో ఉన్న వారికి హెల్ప్ చేయడం కాకుండా ఇదే విధంగా నిత్యావసర వస్తువులు ఎవరికైనా పేషెంట్లకు కానీ మరియు ఎవరైనా క్యాన్సర్ పేషెంట్లకు కానీ మరి యాక్సిడెంట్లు కానీ ఎవరికైనా బాగా పేద పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులకి మరి వాళ్ళ టీం ద్వారా ఎంతో కొంత అమౌంట్ ఆర్థిక సహాయం అందించడమే కాకుండా ఒక నిత్యావసర వస్తువులు అలాగే చాలా సోషల్ కార్యక్రమాలు చేస్తున్న విధంగా భగవంతుడు మరి ఏఎన్ఆర్ కి మంచి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి భగవంతుడు ఇంకా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా తెలియజేసుకుని జై హింద్.